క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మత్తయి సువార్త 6వ అధ్యాయము 8వ వచనం. మీకు అక్కరగా నున్నవేవో ఆయనకి తెలియను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవును, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనకు అక్కరగా ఉన్నవేవో మన దేవుడికి తెలుసు అంటండి. మనం ఏ అవసరతలో ఉన్నామో, ఏ అక్కరతో ఉన్నామో, నా అవసరత నా అక్కర్లు నేను ఎవరికి చెప్పుకోలేను, ఎవరి సహాయం కూడా కోరుకునే పరిస్థితిలో నేను లేను, ఒకవేళ ఎవరికైనా చెప్తే వారు ఏమనుకుంటారో, ఎవరినైనా సహాయం కోరితే వారు ఆ సహాయాన్ని ఎలా తీసుకుంటారో అని అధైర్యపడుతూ, నా అవసరత ఎవరు తీరుస్తారు, నేను ఎవరికి చెప్పుకోవాలి, ఎవరికి చెప్తే ఎవరు మాత్రం నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు ఉన్నారు, నాకు సహాయం చేసేవారు కానీ, నా తరపున నిలబడేవారు కానీ, ఈ పరిస్థితి నుంచి నన్ను విడిపించేవారు కానీ ఎవ్వరు లేరని కృంగిపోతున్నావా? అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీకు అక్కరగా ఉన్నవేవో నీ దేవుడికి తెలుసండి. ప్రతి పరిస్థితులలో ప్రతి అవసరతలు దేవుడు నీకు తీరుస్తాడు. ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు కోయవు కోట్లలో కూర్చుకో, వాటిని దేవుడు పోషిస్తున్నాడు, వాటి అవసరతలు దేవుడు తీరుస్తున్నాడు. అంతకన్నా శ్రేష్టమైన నీ అవసరత దేవుడు తీర్చడా? నిన్ను దేవుడు పోషించడా? కాబట్టి ఏ విషయంలో కృంగిపోకు. నీకు అక్కరగా ఉన్నవేమో దేవుడికి తెలుసు కాబట్టి నీ అక్కరతలు దేవుడు తీర్చబోతున్నారు. నీ అక్కరతలు నువ్వు చెప్పుకోలేని వారు అనేకులు ఉండొచ్చేమో, కానీ నీ అక్రత ఎరిగిన దేవునికి నువ్వు మొరపెట్టు. నువ్వు అక్రత ఏముందో అది నువ్వు దేవునికి తెలియపరచు. నీ అక్రత తన నామంలో దేవుడు ఖచ్చితంగా తీరుస్తాడు. అటు రీతిగా నీ అక్కర తీర్చి నీకు సమాధానము దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలు కారణభూతుడమైన మా ప్రియపరలోక తండ్రి యొక్క ప్రార్థనలు ఇస్తున్న ప్రతి బిడ్డ జ్ఞాపకం చేసుకోండి. వారు ఏదైతే అక్రత కలిగి ఉన్నారో అది ఏ మనుషులకు వారు చెప్పుకోలేరేమో, కానీ చూచుచున్న దేవుడు వారి అక్రతలన్నీ తీర్చి వారికి సమాధానము దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.